ఈ వీడియోలో మనం AI మోడల్ని మన కంప్యూటర్లో ఎలా రన్ చేయాలో తెలుసుకుందాం. OLLAMA అనే టూల్ని ఉపయోగిద్దాం. OLLAMA టూల్ని ఎలా ఇన్స్టాల్ చేయాలి, ఎలా రన్ చేయాలి, OpenWebUI అనేది ChatGPT లాంటి ఒక అప్లికేషను. సో ఇటువంటి అప్లికేషన్ని మన కంప్యూటర్లో ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో చూద్దాం. అలాగే డెస్క్టాప్లో మోడల్స్ పెర్ఫార్మెన్స్ బాగుంటుంది రన్ చేసేటప్పుడు, ల్యాప్టాప్లో కొంచెం మోడల్స్ పెర్ఫార్మెన్స్ చాలా వీక్గా ఉంటుంది, రెస్పాన్స్ చాలా స్లోగా ఉంటుంది. సో అది ఎందుకో ఒకసారి చూద్దాం. అలాగే Pythonలో OLLAMA ఏపీఐని ఎలా కాల్ చేయాలి, మన మోడల్ని కంప్యూటర్లో రన్ చేసిన తర్వాత దాంతో ఎలా ఇంటరాక్ట్ కావాలి Python ఏపీఐని ఉపయోగించి, సో అది ఈ వీడియోలో చూద్దాం. సో మొదటిగా ఒలామాని ఎలా ఇన్స్టాల్ చేయాలో చూద్దాం. OLLAMA dot com అనే వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత దాంట్లో OLLAMA three point ఈ వెబ్సైట్లో రకరకాల మోడల్స్ ఉంటాయి. ఎల్లామా త్రీ పాయింట్ వన్ అనేది ఫేస్బుక్ యొక్క ఒక మోడల్, అలాగే జమ్మా టూ అనేది కూడా ఒక మోడలు, అలాగే మిస్ట్రల్ నెమో ఫ్రాన్స్ వాళ్ళది. సో డీప్ సీక్ కోడర్ అనేది కోడింగ్కి ఎక్కువ ఉపయోగిస్తారు. పిహెచ్ఐ త్రీ అనేది మైక్రోసాఫ్ట్ వాడి మోడలు. మైక్రోసాఫ్ట్ పిహెచ్ఐ త్రీలో మల్టిపుల్ వేరియేషన్స్ ఉన్న మోడల్ని రిలీజ్ చేసింది. మన డెస్క్టాప్లో పిహెచ్ఐ త్రీ మోడల్ ఈజీగా రన్ అవుతుంది. దీంట్లో కూడా high end version, low end versions ఉన్నాయి. సో మనం త్రీ బిలియన్ పారామీటర్స్ అనేటటువంటి ఒక వర్షన్ని మన ల్యాప్టాప్లో ఈరోజు ఎలా ఇన్స్టాల్ చేయాలి, ఎలా రన్ చేయాలో చూద్దాం. సో సో దీంట్లో ఇక్కడ చూస్తే మీకు వేరియస్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ఒలాలా ఒలామాని డౌన్లోడ్ చేస్తున్నాం, ఇన్స్టాల్ చేస్తున్నాం. సో ఇన్స్టాల్ అయింది. ఇన్స్టాల్ అయిన తర్వాత ఏ ఏ కమాండ్స్ మనం ఒలామాలో ఉన్నాయి ఒకసారి తెలుసుకుందాం. Ollama run Llama three point one అనేది మనం మోడల్ని ల్యాప్టాప్లో కానీ కంప్యూటర్లో కానీ రన్ చేయడానికి ఉపయోగిస్తాం. Ollama pull Llama three point one అనేది ల్యాప్టాప్లోకి డౌన్లోడ్ చేయడానికి ఉపయోగిస్తాం. జస్ట్ రిమూవ్ చేయడానికి, ఇన్స్టాల్ అయినటువంటి మోడల్ని రిమూవ్ చేయడానికి. OLLAMA list అనేది మన ఏ ఏ మోడల్స్ ఇన్స్టాల్ అయ్యాయో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో ఈ కమాండ్ ఉపయోగించి, OLLAMA run command ఉపయోగించి మనం ఇప్పుడు పిహెచ్ఐ త్రీ అనేటటువంటి మోడల్ని ఎలా రన్ చేయాలో చూద్దాం. ఒలామాని రన్ ఎలా చేయాలో చూద్దాం.
Ollama run P H I three అనేటటువంటి కమాండ్ని మనం ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేస్తున్నాం. So it is pulling manifest, అంటే పిహెచ్ఐ త్రీకి సంబంధించినటువంటి వెయిట్స్, బయాసెస్, సో the మోడల్కి సంబంధించినటువంటి డేటా అంతా డౌన్లోడ్ చేస్తుంది. ఇక్కడ డౌన్లోడ్ అయింది. జస్ట్ హాయ్ అని ఇచ్చాను. So hello, how can I help you today అనేది రిప్లై ఇచ్చింది. How are you అని ఇచ్చాను. I'm just a computer program but thanks for asking అన్నాడు. So as an A I developed by Microsoft, my purpose is to assist and provide information. So P H I three అనేటటువంటి మోడల్ని ఇప్పుడే మాట్లాడుకున్నాం, మైక్రోసాఫ్ట్ డెవలప్ చేసింది. So Microsoft P H I three model మీద రకరకాల వేరియేషన్స్, పర్టికులర్గా ల్యాప్టాప్లో ఎలా రన్ చేయాలి ఈ మోడల్ని, డెస్క్టాప్లో ఎలా రన్ చేయాలి అనేటటువంటి దాని మీద ఎక్కువ ఫోకస్ పెడుతుంది. సో సింపుల్గా ఒక మ్యాథమెటికల్ క్వశ్చన్ అడిగాం, what is three point three plus five అన్నాం. So the sum of three and five is eight. So లోకల్గా రన్ చేసిన మోడల్ని మనకి రెస్పాన్స్ ఎలా ఇస్తుందో చూడండి. ఇక్కడ చూస్తుంటే మనకి కొంచెం డిలే ఉంది రెస్పాన్స్లో. If you need more complex calculations, P H I three అనేది చాలా చిన్న మోడల్, ఇదే మనకి కొంచెం టైం తీసుకుంటుంది. ఇంకా OLLAMA అని జస్ట్ ఎంటర్ చేస్తే ఏ ఏ ఆప్షన్స్ ఉన్నాయి, ఏ ఏ కమాండ్స్లో ఏ ఏ ఆప్షన్స్ ఉన్నాయని మనకి ఇక్కడే చూపిస్తుంది. So serve, create, show, run, pull, push, list, P S, C P, R M, help, Ollama show. So మన ఒక మోడల్కి సంబంధించినటువంటి కాన్ఫిగరేషను ఎలా ఉంది అని తెలుసుకోవడానికి ఈ షో అనేటటువంటి కమాండ్ని ఉపయోగిస్తాం. సో ఒకసారి ఇది ఎగ్జిక్యూట్ చేద్దాం. OLLAMA show, మోడల్ పేరు పిహెచ్ఐ త్రీ కాబట్టి పిహెచ్ఐ త్రీ అని టైప్ చేస్తే ఇక్కడ మోడల్ ఆర్కిటెక్చర్ ఏంటి, సో పిహెచ్ఐ త్రీ అనేది ఎలా చెప్తుంది, parameters three point eight billion parameters అని చెప్పింది, క్వాంటైజేషన్ అని key four under score zero అని చూపించింది. అలాగే ఈ పారామీటర్స్ ఏ టోకెన్ వచ్చిన తర్వాత ఈ పారామీటర్ ఆగి మనకి ఆన్సర్ రావాలి అనేటటువంటిది ఈ స్టాప్ ఎండ్ యూజర్ అనేవి. నెక్స్ట్ ఓపెన్ వెబ్ యూఐ ద్వారా లోకల్గా చాట్ జీపీటీని ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాం. సో అలాగే ఓపెన్ వెబ్ యూఐ అనేటటువంటి దీన్ని మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇది ఒక వెబ్సైట్ అనమాట. ఈ వెబ్సైట్ మన చాట్ జీపీటీ లాంటి ఇంటర్ఫేస్ని మన కంప్యూటర్లో ఎలా ఉపయోగించాలి, మన కంప్యూటర్లో రన్ అయ్యేటటువంటి మోడల్తో ఎలా ఇంటరాక్ట్ కావాలి అనేటటువంటిది ఈ వెబ్సైట్ మనకి అందిస్తుంది. ఈ వెబ్సైట్ కూడా మనం లోకల్గానే హోస్ట్ చేస్తాం. సో దీన్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. మొదటగా ఈ వెబ్సైట్ మనకు కావాలంటే రకరకాల ఆప్షన్స్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. మనం ట్రై చేసేది డాకర్ ఇన్స్టాల్ చేసి డాకర్ ద్వారా మనం ఈ వెబ్సైట్ని ఇన్స్టాల్ చేస్తాం. డాకర్ అనేది మన కంప్యూటర్లో ఒక ఐసోలేటెడ్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయడానికి ఉపయోగపడుద్ది. వేరే అప్లికేషన్స్తో ఇంటరాక్ట్ కాకుండా ఇబ్బంది లేకుండా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో ఇక్కడ డాకర్ని ఎలా ఇన్స్టాల్ చేస్తాలో చూద్దాం. ఇది డాకర్ డాట్ కామ్ అనే వెబ్సైట్కి వెళ్ళాం. సో ఈ వెబ్సైట్లో నుంచి మనం డాకర్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేస్తున్నాం. So it is installing. So installed Docker website ఇక్కడ ఇన్స్టాల్ అయింది. కొన్ని కాన్ఫిగరేషన్స్ చేయాలి. So we are just accepting terms. So sign in అవుతున్నాను. నా యూజర్ ఐడి అంతకుముందే డాకర్లో క్రియేట్ చేస్తున్నాను కాబట్టి so I just sign in. So డాకర్లో రకరకాల కంటైనర్స్ ఉంటాయి. సో ఈ కంటైనర్ ఉపయోగించి మనం ఒక కంటైనర్ని ఒక కంటైనర్లో మనం డిప్లాయ్ చేస్తున్నాం. సో ఎలా డిప్లాయ్ చేయాలనేటటువంటి కమాండ్ ఇది డాకర్ రన్. ఈ కమాండ్ మనం ఎక్కడి నుంచి కాపీ చేసాం? ఓపెన్ వెబ్ యూఐ అనేటటువంటి గిట్ హబ్ సైట్లో మనకి ఆల్రెడీ కమాండ్ ఇచ్చున్నాడు ఎలా ఇన్స్టాల్ చేయాలో. ఆ కమాండ్ మనం కాపీ చేసుకున్నాం, ఇక్కడ పేస్ట్ చేసాం. సో ఇక్కడ రన్ చేస్తున్నాం. సో ఇది ఎసెన్షియల్గా ఏం చేస్తుంది? Open web U I H T M L application, it's nothing but web app. So ఈ అప్లికేషన్ ఇది డౌన్లోడ్ చేస్తుంది. డౌన్లోడ్ చేసి లోకల్గా ఇన్స్టాల్ చేస్తుంది మన కంప కంటైనర్లో. Yeah, already installed. So దీన్ని మనం ఓపెన్ చేస్తున్నాం. ఓపెన్ వెబ్ యూఐ అనేటటువంటి వెబ్సైట్ ఇప్పుడు మన కంప్యూటర్లో రన్ అవుతుంది. ఇదేం చేస్తుందంటే మన లోకల్గా ఉన్నటువంటి OLLAMA మోడల్తో ఇంటరాక్ట్ అయ్యి మనకి చాట్ జీపీటీ లాంటి ఇంటర్ఫేస్ని మనకి లోకల్గా ఇచ్చేటట్టు చూస్తుంది. So yes, you can see నేను హాయ్ అని టైప్ చేశాను, మోడల్ not selected అని వచ్చింది. సో సెలెక్ట్ ఏ మోడల్ అని ఒక ఆప్షన్ ఉంది. సో దీంట్లో మనం చూసినట్లయితే ఒకే ఒక మోడల్ ఉంది, పిహెచ్ఐ త్రీ మనం ఇన్స్టాల్ చేసాం కాబట్టి. సో అది సెలెక్ట్ చేసుకొని పిహెచ్ఐ త్రీ హై కొట్టాను. సో రెస్పాండ్ అవుతుంది. Taking some time, yeah, ఎందుకంటే అది లోడ్ చేసి రన్ కావాలి. సో ఫస్ట్ టైం లోడ్ చేసేటప్పుడు కొంచెం టైం తీసుకుంటుంది. సో డెస్క్టాప్ పెర్ఫార్మెన్స్ ల్యాప్టాప్ కంటే బెటర్. సో ఇప్పుడు నా దగ్గర ఒక డెస్క్టాప్ ఉంది. డెస్క్టాప్లో సేమ్ ఇదే ఇన్స్టాల్ చేశాను, Ollama P H run P H I three అనేటటువంటిది. ఇప్పుడు చూడొచ్చు మీరు ఇక్కడ ఎంత ఫాస్ట్గా రెస్పాండ్ అవుతుందో చూడండి. అదే మనం ల్యాప్టాప్లో ఎంత స్లోగా రెస్పాండ్ అవుతుంది. So what is your specification అంటే as an A I developed by Microsoft my specifications involve a wide array of capabilities అని ఇచ్చింది. సో కానీ ఎంత ఫాస్ట్గా రెస్పాన్స్ ఇచ్చింది అనేది మనం ఇక్కడ గమనించేటట్లయితే డెస్క్టాప్లో ప్లస్ నేను నా గ్రాఫిక్స్ కార్డ్ కొంచెం yeah not very powerful, R T X three zero six zero అనేటటువంటి గ్రాఫిక్స్ కార్డ్ యూజ్ చేస్తున్నాను కాబట్టి ట్వెల్వ్ జీబీ గ్రాఫిక్స్ ర్యామ్ ఉంది కాబట్టి ఇంకా పవర్గా పవర్ఫుల్గా రెస్పాండ్ అవుతుంది. What is three plus five eight, ఇదే మనకి చాలా టైం తీసుకుంది ల్యాప్టాప్లో. ఇప్పుడు మనం can you generate hello world application in Python అన్నాం. సో ఇది మనం కోడ్ని జనరేట్ చేయడానికి ఈ మధ్య చూస్తున్నాం. సో ఏఐని ఉపయోగించే కోడ్ ఎలా జనరేట్, సో లోకల్గా రన్ అయినటువంటి model, yeah there is nothing. So print hello world అంటే సరిపోతుంది కాబట్టి సింపుల్గా అది రన్ చేసింది. సో నా డెస్క్టాప్లో ఒక కాన్ఫిగరేషన్ ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే మీకు సెవెన్ పాయింట్ టూ జీబీని ఇది జీపీయూ మెమరీని యూజ్ చేస్తుంది. So it's not even RAM, twelve జీబీలో ఇంచుమించు సెవెన్ పాయింట్ టూ జీబీ ఉపయోగిస్తుంది. నేను ఇక్కడ ఇంకొక మోడల్ని కూడా ఇన్స్టాల్ చేశాను, అది ఒకసారి చూపిద్దాం అనుకుంటున్నాను. ఎల్లామా త్రీ పాయింట్ వన్ అనేటటువంటి మెటాది. సో కొంచెం పవర్ఫుల్ మోడల్. సో ఈ మధ్య మీరు వినుంటారు ఫేస్బుక్లో ఫేస్బుక్ వాళ్ళ model Llama three point one అనేది. సో ఇక్కడ కూడా నేను కోడ్ జనరేట్ చేస్తున్నాను. సో సింపుల్గా పైథాన్ ఉపయోగించి ఒక స్నేక్ గేమ్ని ఎలా జనరేట్ చేయాలి అనేటటువంటిది నేను ఇక్కడ అడిగితే, సో స్నేక్ గేమ్ అనేది చూడండి ఎంత నీట్గా ఇచ్చిందో, చాలా ఫాస్ట్గా జనరేట్ చేస్తుంది. So more or less it will work. So Ollama మోడల్ని లోకల్గా ఇన్స్టాల్ చేసాం. ఒక వెబ్సైట్ ద్వారా లోకల్గా రన్ అయ్యేటటువంటి మోడల్ని ఎలా ఇంటరాక్ట్ కావాలి అనేటటువంటి చూసాం. ఇప్పుడు పైథాన్ ఏపీఐ ద్వారా, పైథాన్లో ఒక ప్రోగ్రామ్ ద్వారా లోకల్గా రన్ అయ్యేటువంటి మోడల్తో ఎలా మనం చాట్ చేయొచ్చు, ఎలా రెస్పాన్స్ తెచ్చుకోవచ్చు, ఆ రెస్పాన్స్ని మనం ప్రోగ్రాంలో ఎలా ఉపయోగించుకోవచ్చో ఒకసారి చూద్దాం. సో ఓలా ఓలాలామాకి ఏ ఏ ఏపీఐస్ ఉన్నాయి, సో ఎలా ఇంటరాక్ట్ చేయాలి, ఈ వెబ్సైట్కి వెళ్తే గిట్హబ్ డాట్ కామ్లో ఉన్నటువంటి ఓపెన్ ఏఐ రెండు రకాలుగా మనం ఓలామాతో ఇంటరాక్ట్ కావచ్చు. ఒకటి ఓపెన్ ఏఐ అనేటటువంటి మాడ్యూల్ ద్వారా ఇంటరాక్ట్ కావచ్చు. సో శాంపిల్ ఇచ్చినాడు, సింపుల్గా మనం ఈ శాంపిల్ని కాపీ చేసి మన పైథాన్ కోడ్లో రన్ చేయడానికి ట్రై చేద్దాం. అండ్ then A module మనకు కావాలనేది ఒకసారి చూసి దాన్ని ఇన్స్టాల్ చేసుకుందాం. సో ఇక్కడ ఈ ఆప్షన్స్ అన్నీ ఇచ్చినాడు, ఒకసారి just we are just browsing చేసాం. Local model call dot P Y అనేటటువంటి దీంట్లో కాపీ చేసిన తర్వాత దీన్ని రన్ చేయడానికి ట్రై చేద్దాం. సో ఒలామా లిస్ట్ అనే టైప్ కమాండ్ టైప్ చేస్తే దీంట్లో మనకి ఇంచుమించు మూడు మోడల్స్ ఇన్స్టాల్ చేస్తున్నాను. Local Llama three point one Facebook మోడల్తో మనం ఇంటరాక్ట్ అవుదాం. సో ఇది డిఫాల్ట్గా వాడు ఇచ్చిన ఎగ్జాంపులే, ఒలామా వెబ్సైట్లో ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్. సో ఇక్కడ రకరకాల ఎగ్జాంపుల్స్ ఒకే దాంట్లో ఇచ్చాడు, కానీ మనం ఒకదాన్ని ట్రై చేద్దాం. సో మిగిలిన కోడ్ అంతా కమెంట్ చేస్తున్నాను. సో సింపుల్గా మిగిలిన కోడ్ అంతా కమెంట్ చేశాను.
సో ఈ కోడ్ని మాత్రమే మనం ఇంటరాక్ట్ అవుతున్నాం. Local host one one three four. So run చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ ఒక ఎర్రర్ వచ్చింది. ఏం ఎర్రర్ వచ్చింది? Open from open A I import open A I అనేటటువంటి మాడ్యూల్ లేదు, no module named open A I అన్నాం సో అని ఎర్రర్ వచ్చింది. సో ఓపెన్ ఏఐ అనేటటువంటి పైథాన్ మాడ్యూల్ ఇది రన్ చేయడానికి మనకు అవసరం కాబట్టి ఈ మాడ్యూల్ మనం ఇన్స్టాల్ చేద్దాం. పిప్ ఇన్స్టాల్ ఓపెన్ ఏఐ ద్వారా మనం ఈ మాడ్యూల్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో ఇక్కడ pip install open A I command ఇచ్చాను. మాడ్యూల్ ఇన్స్టాల్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి రన్ చేద్దాం. యా, ఇన్స్టాల్ అయింది. సో ఒకసారి రన్ చేద్దాం. రన్ చేశాను. It is taking time. So మోడల్తో ఇంటరాక్ట్ అవుతుంది. సో రెస్పాన్స్ ఇచ్చింది కానీ ఎర్రర్ వచ్చింది. ఓపెన్ ఏఐ మాడ్యూల్లో మీరు లాస్ట్ లాస్ట్ లైన్లో చూసినట్టయితే open A I not found error అని వచ్చింది. So error code, error message, model Llama three not found అని వచ్చింది. సో మన మోడల్ పేరు Llama three point one, Llama three అనేది కాదు మనం ఇన్స్టాల్ చేసిన model. So Llama three point one అనేటటువంటి మోడల్ ఇన్స్టాల్ చేసాం. అసలు త్రీ అనేది లేదు, త్రీ పాయింట్ వన్ ఉంది. సో మనం ఇక్కడ త్రీ పాయింట్ వన్గా మార్చాం. సో మనం అడగాలన్నటువంటి కంటెంట్ జస్ట్ మారుద్దాం. This is our A P I test from local Ollama. Is it pass అని జస్ట్ అడిగాను. So let us see what it response. మళ్ళీ రన్ చేస్తున్నాను. It's taking time. So మోడల్తో ఏమైంది, ఏది ప్రింట్ కాలేదు ఎందుకని? సో I think నేను ప్రింట్ కమాండ్ ఇవ్వలేదు. సో చాట్ కంప్లీషన్ అనేటటువంటి ఆబ్జెక్ట్లోకి, వేరియబుల్లోకి మన రెస్పాన్స్ వస్తుంది. ఆ రెస్పాన్స్ని మనం ఇక్కడ ప్రింట్ చేస్తున్నాం. ప్రింట్ చాట్ కంప్లీషన్ అనే కమాండ్ ఇచ్చాను. So start debugging again. Wow, so response వచ్చింది. సో ఇక్కడ ఏమంటుంది, I don't have any information about the A P I test you are running. Or మనం ఏం అడిగాం, ఈ టెస్ట్ పాస్ అవుతుందని అడిగాం. సో నాకు ఇన్ఫర్మేషన్ ఏ టెస్ట్ మీరు రన్ చేస్తున్నారో తెలియదు. So I don't have context అని ఇచ్చింది. But basically it is responding అనేది మనం చూసాం. సో ఈ రెస్పాన్స్ మనం ఎలా ఫార్మాట్ చేయాలో, ఆ ఫార్మాట్ అనేటటువంటి ఫార్మాట్ అంటే బేసిక్గా స్పేసెస్ని స్ట్రిప్ చేశాను. సో that ఇది ఒకసారి రన్ చేద్దాం. So you can see formatted response ఎంత నీట్గా ఉందో. Formatted response. So slash n యాక్చువల్గా వాడు ఇస్తాడు ఆల్రెడీ. సో మనం స్లాష్ ఎన్ అంటే న్యూ లైన్. సో నెక్స్ట్ లైన్కి ఫార్మాట్ చేస్తుంది నీట్గా, మనం ప్రింట్ చేస్తుంది. సో మనం టెస్ట్ గురించి అడిగాం, నాకు టెస్ట్ అనేటటువంటిది మీరు కాంటెక్స్ట్ ఏమి ఇవ్వలేదు కాబట్టి నాకు తెలియదు అని చెప్పింది డీటెయిల్గా. సో ఇప్పుడు చూస్తే OLLAMA అనేటటువంటిది ఈ సర్వర్ ఈ ఎండ్ పాయింట్లో మనకి రన్ అవుతుంది. So local host one one four three four అనేటటువంటి వెబ్సైట్. సో ఇక్కడ ఏం చేద్దామంటే యా సో మనం ఇంకొక ఎగ్జాంపుల్ కాపీ చేసాం. అలాగే మోడల్ అనేటటువంటిది ఒక ఫంక్షన్ని కాల్ చేయగలదా అనేటటువంటి ఒక క్వశ్చన్. సో మనం మోడల్ ఆటోమేటిక్గా మనం ఒక వెదర్, ఈరోజు వెదర్ ఏంటి అని మోడల్ అడిగాం, కానీ మోడల్కి తెలియదు కదా వెదరు. సో మరి ఎలా చేస్తుంది? సో మోడల్ ఏం చేస్తుందంటే మనం ఈరోజు వెదర్ ఏంటి అంటే అది ఇంకొక జైసాన్ రూపంలో మనకి రెస్పాండ్ ఇస్తుంది. ఓకే, మీకు ఇటువంటి ఏపీఐ కానీ మీ దగ్గర ఆల్రెడీ ఉంటే ఈ ఏపీఐని కాల్ చేస్తే ఆ రెస్పాన్స్ నాకు ఇస్తే దేన్ని నేను మళ్ళీ ప్రాపర్గా ఫార్మాట్ చేసి మీకు రెస్పాన్స్ ఇస్తాను అనేటటువంటి ఒక అగ్రిమెంట్తో మోడల్ని ట్రైన్ చేశారు. సో ఈ ట్రైన్ చేసిన మోడల్కి మనం ఏం చేయాలంటే టూల్స్ అనేటటువంటి ఆప్షన్లో లిస్ట్లో మన దగ్గర ఎటువంటి కమాండ్స్ ఉన్నాయి, ఏ ఏ ఫంక్షన్స్ మనం ఎగ్జిక్యూట్ చేయగలము అనేటటువంటి దానికి చెప్తే, సో ఇక్కడ చూస్తే మనం గెట్ కరెంట్ వెదర్ అనేటటువంటిది ఆల్రెడీ మనం ఇచ్చాము. సో కాబట్టి OLLAMA module మన దగ్గర లేదు. ఇదొక ఈ విధంగా కూడా మనం ఓలామాతో ఇంటరాక్ట్ కావచ్చు. So here we installed pip install ఓలామాతో OLLAMA install చేసి సో దానికి టూల్స్ పాస్ చేసాం. సో ఈ ఎగ్జాంపుల్ కూడా మనం OLLAMA repo నుంచే మనం కాపీ చేసి మనం ఇక్కడ యూజ్ చేస్తున్నాం. ఇది రన్ చేస్తున్నాం. సో ఇక్కడ ఏం చేస్తున్నాం మనం, what is the weather అని అడిగాం. సో రన్ చేస్తున్నాం, అదే రెస్పాన్స్ ఏమి ఇస్తుందో చూద్దాం. వెదర్ ఇన్ టోరెంట్ అడిగాం. సో అదేం చేస్తుంది మనకి రెస్పాండ్లో, ఓకే గెట్ కరెంట్ వెదర్ అనేటటువంటి ఫంక్షన్ మీరు కాల్ చేయాలి అని మనకే మనకి రెస్పాన్స్ ఇచ్చింది. మనం కాల్ చేసి ఆ ఆన్సర్ కరెంట్ వెదర్ ఏంటో తనకి ఇస్తే అది మళ్ళా ఆ ఆప్షన్ని ఉపయోగించుకొని ఆ వెదర్ని ప్రాపర్గా ఫార్మాట్ చేసి మనకు ఆన్సర్ ఇస్తుంది. ఫంక్షన్ ఇది జేసాన్ ఫార్మాట్లో మనకి రెస్పాన్స్ ఇచ్చింది. గెట్ కరెంట్ వెదర్ అనేది మీరు కాల్ చేయాలి అని మనకి చెప్తుంది. మనం మోడల్స్ని అడ్వాన్స్డ్గా యూజ్ చేయాలంటే మోడల్స్లో రకరకాల ఫంక్షన్స్ని కాల్ చేయాల్సి వస్తుంది. ఆ ఫంక్షన్స్ని ఏ ఏ ఫంక్షన్స్ని కాల్ చేయాలో ఈ జేసాన్ రెస్పాన్స్ ద్వారా మనకి రెస్పాన్స్ ఇచ్చింది. ఇప్పుడు మన క్వశ్చన్ మారుద్దాం. What is the weather in Toronto అన్నాం. సో I want to find what is the weather in Hyderabad and అడుగుదామా, ఆల్సో ఇన్ విజయవాడ అంటున్నాను. So let us run. So wow, ఇక్కడ చూస్తే మనకి రెస్పాన్స్ ఏమిస్తుందంటే రెండు సార్లు మీరు ఫంక్షన్ కాల్ చేయండి. ఒకసారి హైదరాబాద్ వెదర్ తీసుకోండి, విజయవాడ వెదర్ తీసుకోండి. వెదర్ తీసుకున్న తర్వాత కాల్ చేసిన తర్వాత ఈ ఫంక్షన్కి వచ్చే రెస్పాన్స్ మళ్ళీ నాకు ఇవ్వండి అని దాని అర్థం అనమాట. అలా మోడల్ ఏ ఏ ఫంక్షన్స్ కాల్ చేయాలో, అంటే యూజర్ ఒక క్వశ్చన్ అడిగినప్పుడు దానికి ఫంక్షన్స్ అవసరమైతే ఏ ఫంక్షన్స్ కాల్ చేయాలో మనకే ఇస్తుంది. సో మనం కాల్ చేసి రెస్పాన్స్ ఇస్తే so model becomes very intelligent. Thank you. Will meet in next session.